Sorry ass DJ.
Bhimavaram DSP వ్యవహారం ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఆయనపై తీవ్రమైన అభియోగాలు చేస్తూ ఏకంగా డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ కార్యాలయ సిబ్బంది హోంమంత్రిత్వ శాఖ అధికారులకు, ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులకు ఫిర్యాదు చేశారు. స్థానికంగా ఉన్న పేకాట శిబిరాలు, సివిల్ సెటిల్మెంట్లలో డీఎస్పీ జయసూర్య తలదూరుస్తూ పవన్ కళ్యాణ్ పేరును కూడా వినియోగిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం కార్యాలయ సిబ్బంది ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించింది. హోంమంత్రి దీనిపై సమీక్ష చేసి అధికారుల నుంచి సమాచారం తెప్పించుకున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు సైతం ఈ అంశంపై ఆరా తీశారు. అయితే తాజాగా విశాఖ పర్యటనకు వచ్చిన డిప్యూటీ స్పీకర్ రఘురామ మీడియాతో పలు అంశాలపై మాట్లాడారు. ఈ క్రమంలో భీమవరం డీఎస్పీ జయసూర్య ఇష్యూపైన స్పందించారు. DSP Jayasurya very good officer అని కితాబిచ్చారు. జయసూర్య చాలా కాలంగా పనిచేస్తున్నారు. ఆయనకు మంచి పేరే ఉందన్నారు. నిజాయితీగా పనిచేస్తుండటం వల్ల ఆయనపై అటువంటి అభియోగాలు వస్తున్నాయేమో అనేది చూడాల్సి ఉందన్నారు. రఘురామ సపోర్టుతో డీఎస్పీ జయసూర్య వ్యవహారం కూటమిలో కీలకాంశంగా మారే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయ సిబ్బంది ఒకలా చెబుతుంటే అందుకు విరుద్ధంగా డిప్యూటీ స్పీకర్ మాట్లాడారు. డీఎస్పీ జయసూర్యను ఆయన వెనకేసుకొచ్చారు. స్వయంగా పవన్ కళ్యాణ్ ఆ అధికారి తీరుపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు. డీజీపీకి, హోంమంత్రికి కూడా చెప్పారు. ఏపీలో జరుగుతున్న పేకాట, ఇతర అంశాలపై నివేదిక ఇవ్వాలని డీజీపీని కూడా ఆదేశించినట్లుగా ప్రచారం జరిగింది. ఇలాంటి సమయంలో రఘురామకృష్ణంరాజు స్వయంగా పవన్ కళ్యాణ్ వ్యతిరేకించిన ఆరోపణలు చేసిన డీఎస్పీకి మద్దతుగా నిలవడం హాట్ టాపిక్ కావడం ఖాయంగా కనిపిస్తోంది. అసలు జయసూర్యపై వచ్చిన నిర్దిష్టమైన ఆరోపణలేంటో స్పష్టత లేదు. పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు కాబట్టి ఆ డీఎస్పీని బదిలీ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. కానీ ఆయన చేసిన తప్పులేమిటన్న దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఆయనపై నివేదిక తమ వద్ద ఉందని హోంమంత్రి అనిత చెబుతున్నారు. కానీ అసలు ఆరోపణలేంటో బయటకు రాలేదు. మొత్తంగా డీఎస్పీ జయసూర్య వ్యవహారం కూటమిలో కలకలం రేపడం ఖాయంగా కనిపిస్తోంది.